భార్య చనిపోయిన వాళ్ళు జంధ్యం మార్చుకోవాలా అని మార్చుకోవచ్చా మార్చుకోవచ్చా అనేది రెండు సమాధానాలు చెప్తాను.
మార్చుకోవచ్చా అని.
భార్య చనిపోయిన వాళ్ళు యజ్ఞోపవీత ధారణ చేయాలా అని అంటే, యజ్ఞోపవీతము సంస్కారం ద్వారా మనకు అందింది కనుక ప్రజాపతే యత్ సహజం పురస్తాత్, ప్రజాపతి ద్వారా అందినటువంటిది అని చెప్తారనమాట యజ్ఞోపవీత మంత్రంలో. కనుక సంస్కారం ద్వారా అందబడినటువంటి యజ్ఞోపవీత యజ్ఞోపవీతమును భార్య మరణించినప్పటికీ కూడా ఇతను మరణించేంత వరకు ఉండాలి. ఈ వ్యక్తి మరణించేంత వరకు కూడా దాన్ని తీయకుండా ఉండాలి. నూతన యజ్ఞోపవీత ధారణ చేసేటప్పుడు యజ్ఞోపవీతము శరీరంలో ఉండగా నూతన యజ్ఞోపవీతం తీసుకొని, ఆహా కొత్తది వేసుకోమన్నారు కదా హిందూ ధర్మంలో శర్మ గారు సంతోషి గారు అని అని చెప్పేసి ఈ పాతది ధడేల్మని తీసేసి కొత్తది వేసుకుని అది మహాపాపం.
ఓ
ఇది ఉండగా అది వేసుకొని ఈ పాతదాన్ని తీసివేయాలి. అంటే యజ్ఞోపవీతం లేకుండా శరీరం ఉండకూడదని చెప్తుంది అక్కడ. కనుక భార్య లేకపోయినప్పటికీ కూడా శ్రావణ పౌర్ణమి నాడు అతన్ని విదురుడు అంటారు. భార్య లేనటువంటి వ్యక్తిని విదు విదురుడు అంటారు. భర్త లేనటువంటి స్త్రీని విధవ అని అనిస్తాం. భార్య లేనటువంటి వాడికి కూడా ఆ పేరుంది, అతడు విదురుడు. కనుక అతను యజ్ఞోపవీత ధారణ ఆయన ఉన్నంతకాలం ధరించాలి. ఇకపోతే భార్య ఈ సంవత్సరంలో మరణించింది కానీ సంవత్సరం సంవత్సరికం పూర్తి అవ్వలేదు, అప్పుడైనాకు అధికారం లేదు. ఎందుకంటే ఆయన కర్మాధికారము లేనటువంటి సంవత్సర అశౌచంలో ఉన్నాడు కనుక నూతన యజ్ఞోపవీత ధారణ చేసేటువంటి అధికారం ఆ సంవత్సరంలో లేదు. ఈ విషయం వారు గ్రహించాలి.